అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. రమ్య వాళ్ళ ఫంక్షన్ గృహప్రవేశం అయిన తర్వాత ఇక నెల్లూరు నుంచి భీమవరం వచ్చిన తర్వాత ప్రతిరోజు భీమవరంలో ఫంక్షన్సేనండి. ఇప్పుడు బాగా మంచి రోజులు నడుస్తున్నాయి కదా. పెళ్ళిళ్ళు, పేరంటాలు, పెళ్ళికూతురిని చేయటాలు, నిశ్చితార్థాలు, గృహప్రవేశాలు, ఒకటేంటండి అసలు అలా ఫంక్షన్స్ జరుగుతూనే ఉన్నాయి. మేము వీలైనంత మటుకు మా వాళ్ళందరి అటెండ్ అవ్వటానికే ప్రయత్నిస్తామండి. నిన్నంతా కూడా రెండు ఫంక్షన్స్కి వెళ్ళొచ్చాము. మళ్ళీ ఈ రోజు కూడా ఫంక్షన్సే అండి. అంటే ఒకటైతే మన ఇంటి దగ్గర కార్యక్రమమే అనుకోండి, మన గోడ అవతలే. ఇప్పుడు మనకి కృష్ణయ్య వెనక గోడ కనిపిస్తుంది కదా, అక్కడే అనమాట కార్యక్రమం అండి. అలానే పెళ్ళికి వెళ్ళాల్సిన పని కూడా ఉన్నదండి. తాడేపల్లిగూడెం వెళ్ళాలి, రిసెప్షన్ ఉన్నది. ఇక నేను జర్నీ చేయలేకపోతున్నాను అనమాట. అందున మళ్ళీ రాత్రికి ప్రయాణం ఉన్నది అని మా వారు అక్కడే బయలుదేరి వెళ్తున్నారు అనమాట అండి, తాడేపల్లిగూడెం. ఇక్కడ కార్యక్రమానికి మాత్రం నేను అటెండ్ అవుతానని చెప్పాను. ఇక మార్నింగే అక్కడ అంత పందిరి అవన్నీ కూడా వేశారనమాట అండి. అంటే మన ఆ పక్కన బిల్డింగ్ కనిపిస్తుంది చూడండి, అప్స్టైర్ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అందులో ఆయన కాలం చేశారనమాట అండి. కోయ తాతాజీ గారు అని చెప్పి చాలా మంచి ఆయనండి, చాలా ఫ్రెండ్లీగా ఉండేవారు. వారికి క్యాన్సర్ వచ్చిందనమాట. ఒక ఎనిమిది నెలల నుంచి అవస్థ పడుతున్నారు. ఇప్పుడు కాలం చేశారనమాట అండి. అంటే హెల్త్ పట్ల ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా ఉండాలి అని మాత్రం అర్థమవుతుందండి ఇటువంటివి విన్నప్పుడు. మేము ఏదన్నా ఫంక్షన్కి కానీ కార్యక్రమాలకి కానీ ఎక్కడికి అటెండ్ అవుతున్నా సరే అందరం అనుకుని ఒకే టైంకి వెళ్తూ ఉంటాం అనమాట అండి. ఇదిగోండి మేమందరం వచ్చి ఇక్కడ గ్యాదర్ అవుతున్నాము. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వచ్చిన తర్వాత ఇక అందరం కలిసి భోజనానికి వెళ్తున్నాం అనమాట అండి. అంటే మన ఇంటి పక్కనే కదా, గోడ అవతలే ఆ ఖాళీ స్థలంలోనే భోజనాలు పెట్టుకున్నారనమాట. అక్కడికి వెళ్తున్నాము. మా ప్రాంతంలో అండి ఈ ఇటువంటి కార్యక్రమాలు అంటే దిన కార్యక్రమాలు ఇవి కూడా పెద్ద ఎత్తునే చేస్తారండి. నేను ఉన్నమాటే చెప్తున్నాను. ఎందుకంటే ఎంత గ్రాండ్గా బ్రతికారో అంత గ్రాండ్గా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. అంటే ఒక్కో ప్రాంతంలో ఒక్కో పడికట్లు ఉంటాయి కదండి. మా ప్రాంతంలో ఇలా ఎవరన్నా కాలం చేశారు అంటే ముందు వెళ్ళి పలకరించి రావటం ఇలాంటివన్నీ కూడా ఉంటాయి అన్నమాట అండి. ఏమండి పండుగలు పబ్బాలు ఇవన్నీ కూడా ఎంత సాంప్రదాయంగా పాటిస్తామో మా సైడు ఇటువంటివన్నీ కూడా ఈ సాంప్రదాయాలన్నీ కూడా మేము ఖచ్చితంగా పాటిస్తామండి.
అలా అని చెప్పి మరీ సెంటిమెంట్స్ అయితే నాకు ఎక్కువ ఉండవండి. కానీ ఇటువంటివన్నీ కూడా పాటిస్తాం. ఎందుకంటే మన పలకరింపు, మన ఓదార్పు వాళ్ళకి అలాంటి టైంలో వాళ్ళకి అవసరం అవుతూ ఉంటాయండి. అందుకనే కంపల్సరీ అందరం వెళ్ళి పలకరింపులకని, అంటే కార్యక్రమం జరిగే లోపు ప్రతి ఒక్కళ్ళం అందరం వెళ్ళి, తెలిసిన వాళ్ళం అందరం వెళ్ళి పలకరించి వస్తూ ఉంటాం అన్నమాట అండి. స్వీట్స్ ఇదివరకు స్వీట్ ప్యాకెట్ తీసుకెళ్ళి పలకరించి వచ్చేవాళ్ళం. ఇప్పుడైతే అందరం పంచదార ప్యాకెట్లు తీసుకెళ్ళి పంచదార ఇచ్చేస్తున్నారండి, స్వీట్లు ఏం చేసుకుంటారు అని చెప్పి. అలానే అండి మా ఆఖరి ఆడపడుచు హైమా వాళ్ళ ఏరియాలో అయితే ఇంటికి కావాల్సిన సరుకులు ఇస్తారంటండి అలా పలకరింపుకి వెళ్ళినప్పుడు. అంటే గోధుమ పిండని, పప్పులు, ఉప్పులు ఇలాంటివన్నీ ఉంటాయి చూడండి, అలాంటివన్నీ ఇస్తారంట. ఈసారి వెళ్ళినప్పుడు నేను వివరంగా కనుక్కుని కూడా చెప్తాను. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఒక్కో ప్రాంతంలో ఒక్కొక్క అలవాటు ఉంటుంది కదా, అవి అన్నమాట అండి. ఏది ఏమైనా ఏదన్నా కార్యక్రమం జరిగినప్పుడు పర్లేదు మీ అందరికీ సాయం, మీకు సాయం మేము ఉన్నాము అని భరోసా ఇవ్వటానికి కంపల్సరీ పలకరింపులకైతే వెళ్ళి వస్తూ ఉంటామండి. మా వారేమో తాడేపల్లిగూడెం వెళ్ళారండి. వారి స్నేహితులు కొడుకు రిసెప్షన్ అనమాట అండి. మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా అండి వారు. కానీ నేను వెళ్ళలేకపోయాను, కొంచెం నాకు ఈవేళ ఈవినింగే జర్నీ ఉన్నది, అందుకని వెళ్ళలేకపోయాను అనమాట. ఇక ఈవినింగ్కి బట్టలన్నీ తీసుకుని మడత పెట్టుకోవటం, సర్దుకోవటం ఇదే గోలండి. ఎటు నుంచి వచ్చినాయో రెండు బెలూన్స్ మన గార్డెన్లోకి వచ్చి పడ్డాయండి. సరే ఈ బెలూన్లు పిల్లలకి ఎవరికన్నా ఇవ్వచ్చు అని చెప్పి తీసాను అనమాట. మన ఇంటికి ఇటు పక్క గోడ పక్కన బుడ్డోడు ఉంటాడు, వాడికి బెలూన్స్ ఇద్దాము అని చెప్పి తీసుకొచ్చేసరికి ఇక్కడ కొద్దిగా హడావిడిగా కారు అది పెట్టి ఉన్నదండి. ఏంటా అని అంటే పెళ్ళివారు ఎవరో వచ్చారంటండి లగ్నపత్రిక ఇవ్వటానికి. మా ఇంటి దగ్గర ఎప్పుడూ ఏదో ఒక సందడి, ఏదో ఒక హడావిడి జరుగుతూనే ఉంటుందండి. ఇగోంటి కొత్త రోడ్డు ఇటు వేశారు కదా, ఇటు పక్క ఇంట్లో చిన్ని బుట్టోడు ఉంటాడు అనమాట. వాడి కోసం నన్ను చెప్పి ఈ బెలూన్స్ తెచ్చిచ్చాను. వాడు వద్దన్నాడు. వాళ్ళ అక్క వచ్చిందండి, అస్మిత. ఈ పాప డ్యాన్స్ కూడా చేసింది మన ఇంట్లో, మీకు గుర్తుండి ఉంటుంది. అది వచ్చి ఆ బెలూన్స్ తీసుకుని వెళ్ళింది అనమాట అండి. ఇవి ఇచ్చిన తర్వాత ఓ బాజా బాజంత్రీల సౌండ్ అంటే తీన్మార్లు వినిపిస్తున్నాయి అనమాట. ఈ తీన్మార్ ఎక్కడి నుంచి వినిపిస్తోందా అని అబ్జర్వ్ చేస్తే మన పాత ఇంటి దగ్గర వినిపిస్తోందండి.
ఈ పైన అనుకుంటాను.
పెళ్ళి కాదు, హల్దీ చేస్తున్నారంట, పేరంటం పేరంటం అంటండి.
షార్ట్ కూడా బుక్
షార్టా?
కాజాలు. ఆ! అదే. ఆ! ఆంటీ ఆళ్ళక్కడి నుంచి చెయ్యి ఊపుతున్నారు చూసావా? ఎక్కడ బుడంకాయలు? ఇదిగో అన్నీ సర్దుతున్నా. జాకెట్లు తెచ్చివ్వలేదు ఇంకా టైలర్. ఆ! కానీ అంటే తెచ్చిచ్చేస్తున్నాడులే. ఆ! ఆ! ఆవడతండి. ఆవడ.
చూసారు కండి, మా ఇంటి దగ్గర హడావిడి ఎప్పుడూ ఇలానే ఉంటుందండి. సరే, మా వారేమో రిసెప్షన్కి వెళ్ళొచ్చారు కదా, రిటర్న్ గిఫ్ట్ పంపించారనమాట వారు. ఆ గిఫ్ట్ ఏంటో మళ్ళీ చూడాలి. ఏదో పంపించారు కదా పక్కన పెట్టేద్దాం ఇట్లా ఉండదండి. ఏం పంపించారు ఏంటి అవి కూడా చూస్తాను. ఇది చాలా బాగున్నదండి. స్టెయిన్లెస్ స్టీల్ డిష్ లాంటిదే అనమాట. దానికేమో ఇట్లా గ్లాస్ మూత ఉన్నది. చాలా బాగుంది, మోడల్ కూడా చాలా బాగుంది. ఇది ఏంటో మందంగా ఉన్నదనమాట, అంటే డబల్ లేయర్ ఉన్నట్లుంది. బాగా నచ్చింది, ఏదో ఒకటి వాడొచ్చు అని అనిపించింది. ఇలా రిటర్న్ ఇచ్చిన గిఫ్ట్లుగా ఇచ్చిన వాటిల్లో ఏమన్నా నచ్చితే వాడుతూ ఉంటానండి. కొన్ని అయితే పక్కన పెట్టేస్తూ ఉంటాను, కొన్ని ఎవరో ఒకళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. ఓ జాకెట్ ముక్క, ఆ డిష్ పంపించారు. అలానే పొద్దున్న కార్యక్రమానికి వెళ్ళాం కదా, వాళ్ళేమో ఇలా బాటిల్ ఇచ్చారనమాట అండి. ఇలా బాటిల్స్ ఇటువంటివన్నీ వారానికి కానీ మా ఇంటి దగ్గర వాళ్ళకి కానీ ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. మళ్ళీ ఇదిగోండి, దీన్ని మూత పెట్టేసి కవర్లో పెట్టి పక్కన పెట్టాను. వారం రేపు తీసుకెళ్ళమంటే దాన్ని తీసుకెళ్ళుద్ది. ఇవి చూస్తూ ఉన్నానండి. ఇంతలోకి మళ్ళీ గేట్లో పిలిచారనమాట. పిల్లలు ఏంటంటే తీపి కావడి తెచ్చారనమాట. ఇందాక కారు చూపించాను కదండి, పెళ్లివారు వచ్చారు అని చెప్పి వాళ్ళు వస్తూ తీపి కావడి తెచ్చారంటండి. అంటే అట్లా పెళ్లి మాటలు అనుకునేటప్పుడు స్వీట్స్ పంచుతారనమాట. ఆ స్వీట్స్ని మళ్ళీ అంతా పేటంతా కూడా పంచుతారు. స్వీట్స్ తెచ్చి ఇచ్చి వెళ్ళారు. వాళ్ళు ఇలా వెళ్ళారు, మా వారు వచ్చారనమాట అండి. మా వారిని టిఫిన్ తెచ్చేయమన్నాను. టిఫిన్ చేసి రాత్రికి ప్రయాణం కదండి, టిఫిన్ చేసేసి ప్రయాణం అయిపోతాను అనమాట. ఆయనేమో పిల్లలకి కావాల్సినవి, ఇప్పుడు ఊరు వెళ్తున్నాను అంటే ములక్కాడలు అడిగారు మనవాళ్ళు. సంధ్య ఏమో ఏయో తినటానికి అవి ఇవి పిల్లలకి తీసుకువెళ్తాం కదండి, అవన్నీ తీసుకుని వచ్చారు. ఎక్కువ ఏం తేవద్దని అంది. రొయ్యలు అయితే ఉన్నాయమ్మా, రొయ్యలు కూడా వద్దు అని అన్నది. వాళ్ళు వద్దన్నా సరే ఈయన కొన్ని పిల్లల కోసం తెచ్చే తెస్తూనే ఉంటారండి. ములక్కాళ్ళు అయితే వాళ్ళు ప్రత్యేకించి అడుగుతారు సాకేత్ సౌమిత్. అందుకోసం నేను మా వారి స్నేహితుల ఇంట్లోనే ములక్కాళ్ళ చెట్టు ఉన్నదనమాట. ఇంకా బాగా లావుగా తయారవ్వలేదు కానీ పొద్దున్న అంటే వచ్చి కోసుకెళ్ళమన్నారంటండి. కోయించే ఉంచారంట. ఈయన వెళ్ళేసరికి ములక్కాళ్ళు కోయించి ఉంచారు, అవి తీసుకొచ్చారనమాట అండి. ఈ ములక్కాళ్ళు హైదరాబాద్లో కూడా దొరుకుతాయి కానీ ఈ టేస్టే ఇష్టం అనమాట అండి పిల్లలందరికీను. సరే వాటిని ఆపలాన తీసుకెళ్ళటం కష్టం కాబట్టి ముక్కలుగా కట్ చేస్తూ ఉన్నాను అనమాట అండి. ఈ కట్ చేసేసి ఒక కవర్లో వేసేసి బ్యాగ్లో వేసి తీసుకువెళ్తా.
ఇక అన్నీ ప్యాక్ చేసుకోవటానికి రెడీ చేసుకుంటున్నానండి. నిజానికి నెల్లూరు నుంచి వచ్చిన తర్వాత సూట్ కేసు సర్దను కూడా సర్దలేదండి, అలానే ఉన్నది. అంత బిజీగా ఉన్నాను. మళ్ళీ అందులో కట్టేసిన చీరలు కొన్ని తీసేసి మళ్ళీ వేరే చీరలు అవన్నీ యాడ్ చేస్తూ ఉన్నాను అనమాట అండి. కొన్నిటికి బ్లౌజులు లేవన్నమాట, టైలర్ గారికి ఇచ్చాను. ఇప్పుడు ఎయిట్ ఓ క్లాక్కి తెచ్చిస్తానని అన్నారు. నాకు ట్రైన్ వచ్చి టెన్ ఓ క్లాక్ అండి. సరే ఎయిట్కి ఇచ్చినా పర్వాలేదండి అని చెప్పాను. ఏమంటే నెల్లూరులో నా కోసం స్లిప్పర్స్ కొన్నారండి. ఇవి బాగున్నాయి మళ్ళీ కొను అని అంటే రమ్య వెళ్ళి కొనుక్కొచ్చింది. ఇంకో రెండు జతలు ఎక్స్ట్రా కొనుక్కొచ్చింది అనమాట. ఏమంటే నెల్లూరు వెళ్ళి తెచ్చుకున్నాయి అనమాట స్లిప్పర్స్. చాలా బాగున్నాయి. అంటే కాళ్ళకి కొంచెం లైట్గా గుచ్చుకుంటున్నట్లుగా ఉండి హాయిగా ఉందన్నమాట నడిచేటప్పుడు. అంతలోకి టైలర్ గారు బ్లౌజులు కుట్టి తెచ్చారనమాట అండి. ఇవిగోండి మూడు బ్లౌజులు కుట్టమని ఇచ్చాను, రెండే కుట్టగలిగారంట. సర్లే ఆ రెండు చీరలే కట్టుకుందాము అని అనుకుంటున్నాను. కానీ ఇదేమో మొన్న మంగళగిరి వెళ్ళినప్పుడు చిల్లపల్లి సిఎంఆర్లో తీసుకున్నానని చెప్పాను కదండి, ఆ శారీ అనమాట. దాని మీద బ్లౌజ్ కూడా ఇచ్చాను. అలానే ఒక బ్లాక్ జరీ బుటాస్ తీసుకున్నాను, అది కూడా బ్లౌజ్ కుట్టమని ఇచ్చాను. హ్యాండ్స్ కొంచెం నాకు ఏంటో తేడాగా అనిపించినాయండి. ఎందుకైనా మంచిది నన్ను వేసుకు చూస్తే ఒకటేమో లూజ్గా ఉన్నాయి హ్యాండ్స్, ఒకటేమో అసలు చాలా ఫుల్ టైట్ ఉన్నది, చెయ్యి ఎక్కట్లేదు అనమాట. సరే లూజు ఉన్న బ్లౌజ్కి టక్స్ వేసేసుకుందాము అని చెప్పి నా మిషన్ ఇప్పుడు నా డైనింగ్ టేబుల్ మీదే పక్కనే ఉంటుందండి. ఇటువంటి చిన్న చిన్నవన్నీ టక్టకా వేసేసుకుంటూ ఉంటాను అనమాట. అలానే ఈ బ్లౌజ్కి కూడా ఒకదానికేమో కుట్లు వేసేసాను, ఇంకోటి కుట్లు ఇప్పుకోవటమే కదండి, తర్వాత అయినా ఇప్పుకోవచ్చు అని అనుకున్నాను. ఏమంటే దారం కూడా మార్చలేదండి, ఏ దారం ఉంటే దాంతోనే వేసేస్తున్నాను, తాత్కాలికంగానే కదా. మా వారు పిల్లలకి తెచ్చినవన్నీ కూడా ప్యాక్ చేస్తూ ఉన్నారనమాట. ఆయన ప్యాక్ చేసేలోగా టకటకా ఈ కుట్లు వేసేసాను. మనకి మిషన్ అందుబాటులో ఉందనుకోండి, ఇటువంటి పనులన్నీ మనం చకాచక్ చేసేసుకోవచ్చండి. ఇక రాత్రి టెన్కే నాకు ట్రైన్ అనమాట. టిఫిన్ చేసేసి బయలుదేరిపోవటమే. ఇక నా లగేజ్ అంతా ప్రిపేర్ చేసుకున్నానండి. ఒక సూట్ కేసు, ఒక అట్టపెట్టి, ఓ పెద్ద జర్నీ బ్యాగ్, హ్యాండ్ బ్యాగ్ ఎలానో ఉంటుంది కదండి. ఇవి కారు వేసుకు వెళదాం, ఇంత లగేజ్ బండి మీద కష్టం అన్నానంటే బేబీ వాళ్ళ అబ్బాయి కూడా హైదరాబాద్ వెళ్తున్నాడంటండి. సరే వాడు కూడా వస్తున్నాడు కదా, ఒక బ్యాగ్ వాడి బండి మీద తెస్తాడు అని చెప్పి బైక్ మీదే బయలుదేరామన్నమాట అండి. ఈరోజు నేను ఒక్కదాన్ని హైదరాబాద్కి ప్రయాణం అయ్యాను అనమాట అండి. మా వారికి ఆయన అటెండ్ అవ్వాల్సినవి కొన్ని ఉన్నాయి అనమాట. ఏమండి ఎప్పుడు ఇలా బిజీగానే ఉంటారా అని అనుకోవచ్చు ఎవరన్నా. మీకు ఉదయం నుంచి చూపించాను కదండి, మా ఇంటి చుట్టుపక్కలంతా ఎంత కోలాహలంగా ఉందో మీకు అర్థమైపోయి ఉంటుందండి. మా ఇంటి దగ్గరనే కాదండి, మా భీమవరం అంతా ఎప్పుడూ కోలాహలంగానే ఉంటుంది. మొన్నటి వరకు మా ఊళ్ళమ్మ తల్లి తీర్థం జరిగింది కదండి. ఇదిగోండి ఇప్పుడు అవన్నీ తీస్తూ ఉన్నారనమాట, ఆ కర్రలు అవన్నీ తీస్తూ ఉన్నారు. మళ్ళీ మాకు వెంటనే శివరాత్రికి తిరణాలు జరుగుతాయి అనమాట అండి. చాలా అద్భుతంగా జరుగుతాయి. నెక్స్ట్ అంతా ఆ సందడి ఉంటుంది అనమాట అండి. ఈరోజు నేను హైదరాబాద్ వెళ్ళటానికి ముఖ్య కారణం ఏంటంటే మిమ్మల్ని అందరినీ కలవటానికండి. మన శతమానం సిల్క్స్ వారు కొత్త షోరూమ్ని ప్రారంభిస్తున్నారనమాట. ఓపెనింగ్కి పిలిచారు. ఇలాంటప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కలిసే వీలుంటుందని ముందే మీకు ఇంటిమేట్ చేశాను అనమాట అండి. రేపు ఉదయం మిమ్మల్ని అందరినీ కలవటానికని ముఖ్యంగా నేను బయలుదేరుతున్నాను అనమాట అండి. భగవంతుడే ఇటువంటి అవకాశాన్ని నాకు కల్పిస్తున్నాడు అని నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. రేపు మిమ్మల్ని అందరినీ హైదరాబాద్లో కలుస్తానండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.